వెంకటగిరి అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా పట్టణంలోని ప్రతి ఇంటికి త్రాగునీరు అందేలా పురపాలక సంఘం చర్యలు చేపడుతూ ఉంది. ఇదిలా ఉండగా ఇటీవల శాసనసభ్యులు కురుగుండ్ల రామకృష్ణ ప్రారంభించిన ఇంటింటికి త్రాగునీరు కార్యక్రమంలో భాగంగా మున్సిపాలిటీలోని వెలుగోటి వంశీయ రాజావారి సమాధుల ప్రాంతంలో జేసీబీలతో ఇళ్ల మధ్యలో నీటి పైపు లైను త్రవ్వకాలు జరిపారు. కానీ ఆ ప్రాంతమంతా రాజావారి సమాధులు ఉండటంతో రాజవంశీయులు త్రాగునీటి పైపు లైనుకు నిరాకరించారని స్థానికులు వాపోయారు. అయితే ఇళ్ల మధ్యలో జేసీబీలతో తీసిన 3-4 అడుగుల లోతుగల గాడిని కాంట్రాక్టర్లు పూడ్చివేయకపోవడంతో స్థానికులు తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. ఈ ప్రాంతంలోని చిన్నారులు, వయసు మళ్లిన వృద్ధులు ఎక్కడ ఈ గాడిలో పడిపోతారోనని స్థానికులు వాపోతున్నారు.
పైప్ లైన్ కోసం తవ్వినారు, 4 అడుగులు తవ్వినారు. అసలు అనుకోనే లేదు, 20 రోజులు అవుతుంది తవ్వి, అసలు ఎవరు అనుకోనే లేదు, పట్టించుకోవటం లేదు. పిల్లకాయలు రెండు మాట కూడా గొంతులో పడినారు, లేస్తున్నారు, భయం వేస్తుంది. రాత్రులు పిల్లకాయలు ఆడుకుంటూ ఉంటారు, భయం వేస్తుంది అది. కానీ ఎవరే పట్టించుకోవటం లేదు అసలు.
మల్లం టెంపుల్ అంటారు సార్. ఇక్కడ వాటర్ ప్రాబ్లం ఉండదని చెప్పి వాటర్ గురించి చెప్పారు ఎమ్మెల్యే గారు. వచ్చి ఇక్కడ మీటింగ్ పెట్టారు, అంత అయింది. మళ్ళీ వెంటనే కొక్లూరు వచ్చింది, లోడేశారు. లోడేసి సిమెంట్ పైపులు అన్నీ తెచ్చారు సార్. తెస్తానే వెంటనే వాళ్ళు రాజాగారు వచ్చి ఇది రాజాగారిది, మీరు ఎలా చేస్తారో మాతో అడగకుండా వేసేదానికి వీలు లేదని చెప్పేసి ఆపేశారు. తర్వాత ఇంకెందుకులే అని చెప్పి అంతకుముందు మేము చిన్న పైపులు పెట్టుకున్నాము. ఆ పైపులో ఎవరి పాటుకు వాళ్ళు ఆ పైపులో పెట్టుకొని ఇప్పుడు వాటర్ వాడుకుంటున్నారు. ఎమ్మెల్యే గారికి అది తెలుసు కదా, ఇదంతా రాజా గారిది, ఎందుకు మనం చేపిస్తే ఏమవుతుందని అది అనుకోకుండా ఆయన గమనం చేసేసాడు. ఆయన పాట ఆయన గమనం ఉన్నాడు. ఇప్పుడు బాధపడేది మధ్యనోళ్ళు మేము పడుతున్నాం అంతే, ఇంకేమీ లేదు సార్. జరిగింది అది.
వసతి లేదు మాకు, అందుకని మేము కాలువల్లో ఇచ్చినాము. రాజాగారు ఏమంటే వేసుకోవద్దు, మీ సొంత డబ్బు పెట్టి మీరు వేసుకోండి అని చెప్పని అన్నారు. మాకు వసతి లేక ఎట్నే పెట్టుకున్నాము. మేమేం చేసేది, ఒక పూట వస్తున్నాయి నీళ్ళు, 10 ఇళ్ళు 15 ఇళ్ళు ఉండే, ఏడ సరిపోతాయి?
నీళ్ళతోనే ఇబ్బంది అయిపోతుంది.
అది మాకు ప్రాబ్లం, ఇంకేం లేదు ఈడ.